అప్పుడు మొదలైంది టార్చర్. నీ స్వార్థమే కాని నన్ను ఒక ఫ్రెండ్గా సపోర్ట్ చేయట్లేదని, సక్సెస్ తలకెక్కిందని తెప్పుడు. పాపం సమీర తన ఫ్రస్ట్రేషన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేసేది, తనని ఎలాగైనా మార్చాలని ప్రయత్నించేది. కానీ సమీర మంచితనాన్ని చేతగాంతనంగా తీసుకునే రకం ఆ అమిత్ గాడు. అమిత్ సైకోటిక్గా అయిపోతున్నాడని తెలుసుకున్న సమీర అతన్ని ఎంత దూరంగా ఉంచడానికి ప్రయత్నించినా అతను తన్ని వదల్లేదు. ఫోన్ల మీద ఫోన్లు, ఇలా రోజు. మీ ఇంట్లో షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత టార్చర్ ఇంకా పెరిగిపోయింది.
अच्छा, अब बात भी नहीं कर सकती। Stop lying Sameera.
Can I please work in peace?
Hello hello Sameera.
Okay, bye.
సమీరది గబుక్కుని వదిలించుకోలేని మనస్తత్వం, వాడికి అదే బలం. కానీ మీ ఇంట్లో షూటింగ్ మొదలైన తర్వాత సమీరలో నేను చూసిన ఆనందం ఎప్పుడూ చూడలేదు. రోజూ అదే ఆనందం, అదే ఉత్సాహం. షూటింగ్ ఎప్పుడుంటుందా అని వెయిట్ చేసేది. ఎందుకో తెలుసా? నిన్ను కలవడం కోసం. నీతో టైం స్పెండ్ చేసే కొద్దీ తన మనసుకి దగ్గరైన వాడివి నువ్వే అనే నమ్మకం తనలో గ్రాడ్యువల్గా పెరిగింది. She really loved you Vijay. నీతో మాట్లాడాలన్నా, తన ఇష్టాయిష్టాలు నీతో పంచుకోవాలన్నా సమీరకి చచ్చేంత ఇష్టం. నిన్ను చూస్తే చాలు మొహం వెలిగిపోయేది.
Hi.
మీ ఇంట్లో షూటింగ్ అయిపోయి వెళ్ళిపోతున్న రోజు పాపం సమీర ఎంత బాధపడిందో తెలుసా? ఒకవైపు ఆ అమిత్ గాడి టార్చర్, మరోవైపు ఆ కిషోర్ గాడి తింగరి గోకుడు. మా ఇండస్ట్రీలో మేం వర్క్ చేసిన ఫస్ట్ 2 సినిమా వాళ్ళు ఎంత బెస్టో ఈ కిషోర్ గాడు అంత వర్స్ట్. ఆడపిల్ల ఇండస్ట్రీలోకి వస్తుంది అంటేనే వ్యభిచారానికి రెడీ అనుకునే దరిద్రులు ఎంతమందో తెలుసా నీకు? అంత కష్టంగా ఉంటే రాకు అంటారు, వస్తే ఇవన్నీ చెయ్యాలి అని అంటారు. మళ్ళీ కళామ తల్లి ఆ తల్లి అంటూ కబుర్లు. అమ్మాయిలందరూ దేవతలని నేననట్లేదు, ఒకళ్ళిద్దరు తింగర మొహాలు కూడా ఉండొచ్చు. ఏ మీ అబ్బాయిలో లేరా? నువ్వు మనాలి వచ్చిన రోజు సాయంత్రమే అమిత్ గాడు కూడా తగలడ్డాడు. డైరెక్ట్గా సమీర హోటల్కే వచ్చాడు. సమీరేమో నిన్ను కలవడానికి వచ్చింది. అదే హోటల్లో ఉంటున్న కిషోర్ గాడు సమీర తన హైదరాబాద్ బాయ్ ఫ్రెండ్ని కలవడానికి వెళ్ళిందని Amit గాడికి పుల్లబెట్టాడు.
Hey, I think <laughs> she's with that Hyderabad boyfriend. See ya.
వీడేమో కళ్ళు తాగిన కోతులాగా గంతులేసుకుంటూ సమీరకి ఫోన్ చేశాడు.
I have to go.
What?
Family emergency.
వాడు మీరున్న చోటుకు వచ్చేస్తాడేమోనన్న భయంతో సమీర అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పటినుంచి వాడి ధ్యాసంతా నీ మీదే. నీ గురించి ఆరా తీయడానికి ఎంత ట్రై చేసినా సమీర లొంగలేదు.
मैं उसे छोड़ूंगा नहीं।
మొదటిసారి వాడు సమీరలో కోపం చూశాడు. బెదిరింపులు మొదలుపెట్టాడు.
I'll kill him.
సమీరకి టెన్షన్ మొదలైంది. నీ ఫోటో కూడా దొరకకుండా జాగ్రత్త పడింది. వాణ్ణి నేమైనా చేస్తాడేమోనని భయం.
ఈలోపు సినిమా రిలీజ్ అయింది. నువ్వేమో ఆ డైలాగులు విని సమీరని తిట్టి తరిమేశావు. ఆ కుమ్మేస్తా రైటర్ గాడు చెత్తగా డైలాగులు రాస్తే ప్రేమించినవాడు ఇలా మాట్లాడతాడురా బాబు అని పొరపాటున నీ మాటలు చెప్పింది. ఆ రైటర్ గాడేమో నీ మాటలు కొట్టేశాడు. నువ్వు తిట్టిన తర్వాత సమీర చాలా కుంగిపోయింది. ఇంకో పక్క అమిత్ గాడు. సమీర లాస్ట్ టైం తనని కలిసి నచ్చ చెప్దామని ట్రై చేసింది. అప్పుడు ఆ ఎదవ సమీరకి ఇంకొక షాకింగ్ న్యూస్ చెప్పాడు. తనకి సమీరకి ఎవడో బాలీవుడ్ ప్రొడ్యూసర్ బ్రేక్ ఇస్తానన్నాడని, దానికోసం సమీర ఒక రోజు రాత్రి ఆ ప్రొడ్యూసర్తో సరదాగా గడిపితే చాలని అన్నాడు. సమీర కోపంతో రగిలిపోయింది. సమీర కనుక తను చెప్పినట్టు వినకపోతే సమీరవి తనవి పాత ఫోటోలు, వీడియోలు మీడియా వాళ్ళకిచ్చి ఫేస్బుక్, ట్విట్టర్లలో పెట్టించి తన పరువు అలాగే కెరియర్ నాశనం చేస్తానని బెదిరించాడు. ఈ నెల 15 వరకు డెడ్ లైన్ పెట్టాడు.
Can't you just do a small favor for me? It's about my life, my career, everything.
Get out. ఇక భరించింది చాలు, పోలీస్ కంప్లైంట్ ఇచ్చేద్దామంటే సమీర వద్దంది. ఆ అమిత్ గాడిని తర్వాత హ్యాండిల్ చేస్తాను, ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇస్తే పోలీసులు కూపి లాగితే అమిత్ విజయ్ పేరు చెప్తాడు. విజయ్ పేరుని ఈ మీడియా వాళ్ళు బురదలోకి లాగుతారు. విజయ్ తన ఫ్యామిలీ ఇందులోకి రాకూడదని పోలీసులకి కూడా యాక్సిడెంట్ అనే చెప్పింది.
ఇప్పుడు అమిత్ గడు ఎక్కడున్నాడు?